స్నేహితులందరికీ శుభోదయం. Charu channel కి స్వాగతం, సుస్వాగతం. అందరూ బాగుండాలి మనసారా దేవుని కోరుకుంటూ వైజాగ్లో కణితి కాలనీ మా అమ్మగారు ఊరండి. అక్కడ వారాహి అమ్మవారిని ప్రతిష్ఠించారు. ఈ సంవత్సరం లక్షవారం అమ్మవారు ప్రతిష్ఠించారు. శుక్రవారం 108 మంది, తక్కువ కాకుండా ఎక్కువైనా పర్వాలేదు, ఆ కాన్సెప్ట్లో 108 మంది మహిళలతో మణిద్వీప వర్ణన 9 సార్లు చదివించాలని అక్కడ పంతులు గారు అయ్యవార్లంతా సంకల్పించి ఈ విధంగా ఈ పూజ తయారు చేశారండి. అయితే చుట్టుపక్కల గుళ్ళల్లో ఇప్పుడంతా అమ్మవార్లకి దగ్గర కానీ అయ్యవార్ల దగ్గర కానీ విష్ణు సహస్రనామం, లలిత సహస్రనామం, ఖడ్గమాల, కనకధార స్తోత్రం, మణిద్వీప వర్ణన, లలిత చాలీస, ఇలాంటి ఆంజనేయ హనుమాన్ చాలీస ఇవన్నీ చదువుతున్నారు కదండి. అలాగే అన్ని 3-4 గ్రూపులకి పంతులు గారు, హరీష్ పంతులు గారండి ఆయన. ఏంటంటే వాళ్ళందరికీ కబురు పెట్టి అడిగితే అందరూ గ్యాదర్ అయ్యారు 3-4 గ్రూపులు. అందులో ఒక గ్రూపు మా అమ్మగారి ఊర్లో కణితి రామాలయంలో అక్కడ దుర్గాదేవి గుడి ఉందండి. అమ్మవారిని దుర్గాదేవి గుడి కట్టారు అక్కడ మా వాళ్ళంతా మా అమ్మగారి ఊళ్ళో. అయితే ప్రతి దసరాకి శ్రావణ మాసానికి అక్కడ లలిత చదువుతారండి. ప్రతిరోజు చదువుతారు. మార్గశిర మాసం, శ్రావణ మాసం, దేవి నవరాత్రులు, అలాగే వినాయకుడిని పెడతారు నవరాత్రులు, ఇవన్నిటికి ఎప్పుడు కూడా ఒక బ్యాచ్ ఉందండి, లలిత చదివే బ్యాచ్. నాకు దూరం అవ్వడం వల్ల నేను వెళ్ళలేదు, నేను పక్క ఊర్లో ఉంటాను నేను. అయితే వాళ్ళంతా నారాయణపేట శారీస్ కోడ్ పెట్టుకొని వాళ్ళంతా వచ్చారు. వాళ్ళతో పాటు ఎస్టీబీఎల్ నుంచి ఇక్కడ మేము ఉంటున్న కూర్మన్నపాలెం గాయత్రిమాత గుడి దగ్గర నుంచి కూడా ఒక గ్రూప్ వెళ్ళారండి. వీళ్ళంతా ఎవరు నచ్చిన శారీలో వాళ్ళు వెళ్ళారు. వీళ్ళు మాత్రం దుర్గాదేవి గుడి దగ్గర నుంచి వచ్చిన వాళ్ళు మాత్రం మమ్మల్ని ఊర్లో నారాయణపేట శారీ కోడ్లో వెళ్ళారు. ఏదైనా 108 మంది పైనే వచ్చారండి జనం. 108 మందికి తక్కువ కావటం 108 మంది పైనే వచ్చి మణిద్వీప వర్ణన 9 సార్లు చదివారు. అక్కడ సన్నాయి మేళం కూడా ఉంది, ఆ లయబద్ధంగా చదివారు, చాలా బాగా చదివారు. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. అయితే వారాహి అమ్మవారంటే మనకి ఇప్పటి వరకు పెద్దగా తెలీదు. ఈ మధ్య మన పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయ్యే ముందు ఆయన వాహనానికి అమ్మవారి పేరు పెట్టుకొని ఆ అమ్మవారి మాల వేసుకొని ఆయన చాలా కష్టపడ్డారు. కష్టపడి ఉప ముఖ్యమంత్రిగా ఆయన ఎన్నికయ్యారు. అప్పటి నుంచి జనాలు ఎక్కువగా ఆ అమ్మవారి గురించి తెలుసుకోగలిగారు. అయితే మేము కాశీ వెళ్ళామండి ఒక 6 ఇయర్స్ బ్యాక్ మా ఫ్రెండ్స్ అందరని. కాశీలో మేము దీపావళి సందర్భంగా వెళ్ళి దీపావళిలో అన్నపూర్ణమ్మ దగ్గర శారీ పూజ చాలా బాగుంటుందని వెళ్ళి అక్కడ 9 రాత్రులు అక్కడ నిద్ర చేయాలని, కాశీలో నిద్ర చేయాలని కాన్సెప్ట్లో మా ఫ్రెండ్స్ 10 మెంబర్స్ వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత అక్కడ రోజు లేచి మనం మామూలుగా స్నానాలు చేసి ఎక్కడెక్కడ గుళ్ళు ఉన్నాయన్నీ చూసుకొని శివయ్య దర్శనం చేసుకొని అలాగ అడుగుతూ ఉంటే అక్కడ ఏంటంటే వారాహి అమ్మవారు ఉన్నారు, దర్శించుకోండి. మార్నింగ్ 6 నుంచి ఒక 1 అవర్ హాఫ్ అన్ అవర్ ఉంటుందండి, ఐడియా లేదు. కాకపోతే ఎర్లీ మార్నింగే వెళ్ళి చూసుకోవాలి, చూడాలి, చూసేటప్పుడు భయపడకూడదు అని చెప్పారు. అదేంటి అమ్మవారిని చూస్తే భయపడడం ఏంటి అనేసి మేము అనుకున్నాం. కానీ వాళ్ళు చెప్పారు, మిగతా గుళ్ళల్లో అమ్మవారిలాగా చూడడం అవ్వదు, అమ్మవారు పాదాలు చూడాలి, ఆ పాదాల దగ్గర చిన్న కిటికీలా ఉంటుంది, ఆ కిటికీలోంచి చూడాలి. ఆ పైనుంచి వెళ్తే అమ్మవారి పైన చిన్న కిటికీ ఉంటే అక్కడ అమ్మవారి మొహం కనిపిస్తుంది. చూసినప్పుడు ఆ మొహం చూసినప్పుడు కానీ, కాళ్ళు చూసినప్పుడు, పాదాలు చూసినప్పుడు కానీ భయపడకుండా మనసులో దర్శించుకొని వచ్చేయాలి అన్నారు. ఏంటంటే కాశీలో నైట్ టైము రాత్రులు అమ్మవారు కాపలా కాస్తారట. దుష్ట శక్తులు రాకుండా వాళ్ళని కాపలా కాస్తూ ఉండడం వల్ల ఉగ్ర రూపిణిగా ఉంటారట. ఆ ఉగ్ర రూపిణిగా నైట్ అంతా ఆవిడ కాపలా ఉండి వెళ్ళి పడుకునేటప్పుడు, పడుకునే ముందు మనం వెళ్ళి దర్శనం చేసుకోవాలి. ఆ ఉగ్రరూపం ఏంటంటే దుష్టులకి ఉగ్రరూపంగా ఉంటారు ఆవిడ. మనుషులకి మంచి వాళ్ళకి అమ్మ ప్రశాంతంగానే ఉంటారు. కాబట్టి అమ్మవారు ఏంటంటే లలితామాతకు, లలిత అమ్మవారికి ప్రధాన సైన్యాధిపతి అటండి ఆవిడ. కాబట్టి ఆవిడని దండం పెట్టుకుంటే మనం భయపడకుండా మిగతా అమ్మవారిలాగే నిష్టగా చేయాలి. ఏ అమ్మవారికైనా నిష్టగానే చేయాలి. శుచి శుభ్రతతో వాక్యశుద్ధితో చేసుకోవాలి. ఓకే అండి. జై వారాహి మాతాకు.